హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము చట్కారా మటన్ చేసుకున్నామండి. చూడండి ఎంత బాగుందో. ఇది లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటుందండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. అలా డైరెక్ట్గా అయినా కూడా తినేయొచ్చు, లేదంటే మనం సాంబార్లోకి, పప్పులోకి, పప్పుచారులోకి, రసంలోకి కూడా సైడ్ డిష్గా యూస్ చేసుకోవచ్చండి. ఉత్తది తిన్నా కూడా కాస్త ఆనియన్, నిమ్మకాయ సర్వ్ చేసుకొని చాలా సూపర్గా ఉంటుందండి. ఇది ఎలా చేసుకున్నాము, ఏమేమి యూస్ చేసాము అని మన వీడియోలో చూసేయండి. ఇక లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఈరోజైతే మన వీడియోలో మనము చట్కారా మటన్ చేసుకోబోతున్నామండి. దానికోసం ఇక్కడ ఒక పావు కేజీ మటన్ తీసుకున్నాను. దీన్ని బాగా నీట్గా కడిగి పెట్టుకున్నానండి. దీన్ని కుక్కర్ గిన్నెలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కాస్త సాల్టు, కాస్త పసుపు వేసుకున్నాను. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వీటి మూడింటిని బాగా కలిపేసుకున్నాము. ఉప్పు పసుపు కలుపుకున్న తర్వాత ఈ మాంసం ఉడికేదానికి ఒక కప్పు వాటర్ పోసేసుకున్నామండి. తర్వాత దీనికి లిడ్ పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చేసి ఆఫ్ చేసుకుందామండి కుక్కరు. ఇక్కడ కుక్కరు చల్లారిపోయిందండి, తీసేస్తున్నాము. మీరు చూడొచ్చు మటను ఉడికిందండి. ఇక్కడ వా కుక్కర్లో వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ కూడా పూర్తి ఎగిరిపోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టుకుంటున్నాము. కాస్త హై ఫ్లేమ్ పెట్టేసి నీళ్లు ఎగరనివ్వాలి. మటను పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. అడుగు అంటకుండా నీళ్లు ఎగిరిపోయేటట్టు చూసుకోండి, మాడనీయకండి. మీరు చూస్తున్నారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇంకా ఈ రవ్వంతా కూడా కాస్త సన్న మంట పెట్టుకునేసి ఎగిరిపోనిద్దాం. చూడండి, ఇలా పూర్తి ఎగిరిపోనిచ్చేసి కాస్త చల్లారనివ్వాలండి దీన్ని. ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇది పిండి జార్ అండి, అందుకని అలాగే వేస్తున్నాను. చూడండి, ఒక ఐదారు ఎండుమిర్చి వేసాను. దీన్ని ఒక్కసారి పల్సిద్దాము. మిక్సీ చేసుకున్న చిల్లీ ఫ్లేక్స్ని ఇలా ఒక ప్లేట్లో వేసానండి.
ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నానండి. ఇందులో మనము మిక్సీ చేసుకున్న ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకుంటున్నాను. చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్న తర్వాత కాస్త మిరియాల పౌడర్ వేసుకున్నాము, కాస్త జీరా పౌడర్ వేసాము, కాస్త పసుపు, కాస్త ధనియా పౌడరు, కాస్త ఒక స్పూను ధనియాలు తీసుకునేసి ఇందులో క్రష్ చేసుకుంటున్నామండి. ఇలా క్రష్ చేసుకున్న ధనియాలు వేసుకున్నాము. గరం మసాలా కాస్త వేసుకున్నాము, కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు వేసుకున్నాము, కాస్త మిర్చి పౌడర్ కూడా వేసుకున్నాము, చాలా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. ఆల్రెడీ మనం మటన్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నామండి. ఇది కోటింగ్కు మాత్రమే ఇక్కడ సాల్ట్ వేసుకున్నాము. ఒక చిన్న నిమ్మకాయ తీసుకున్నామండి. ఇందులో విత్తనాలు తీసేసి ఈ జ్యూసు ఇలా నిమ్మకాయ పిండేసుకున్నాము. మనము ఉడికించి చల్లారబెట్టుకున్న మటన్ అండి, ఇది కూడా వేసేస్తున్నాము. అంతా ఇలాగా కలిపేయండి. ఇది సాంబారుకి కానీ అన్నానికి కానీ చాలా బాగుంటుందండి నంచుకునేదానికి. తర్వాత ఒక స్పూను బియ్య పిండి అండి, రైస్ ఫ్లోర్ వేసుకున్నాము. ఒక స్పూను కార్న్ ఫ్లోర్ వేసుకుంటున్నామండి. మీరు కలర్ కావాలంటే కూడా వేసుకోవచ్చు, నేను కలర్ అయితే అవాయిడ్ చేస్తున్నాను. దీన్ని అంతా బాగా ముక్కలకి కోట్ అయ్యేటట్టు ఇలాగా చేసేసుకోండి. మంచి వాసన వస్తుందండి. కలర్ కావాలంటే కూడా కాస్త కలర్ వేసుకోండి. ఇలా కలిపి పెట్టేసేయండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నామండి. ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవడం కోసము కాస్త ఆయిల్ పోసుకున్నామండి. ఇక్కడ ఒక బజ్జీ మిరపకాయ తీసుకున్నామండి. మీరు మామూలు మిరపకాయ అయినా కూడా తీసుకోవచ్చు. నేను దీన్ని సన్నగా కట్ చేసుకుంటాను. ఇలా కోసుకున్నానండి. వీటిని ఫ్రై చేసుకుందాం. ముందుగా పచ్చిమిర్చిని మనము ఎండు మిర్చి పౌడర్ వేసుకున్నామండి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్నాము. ఇవి మరీ కారం మిరపకాయలు అయితే కాస్త కారంగా ఉంటుందని ఇలా బజ్జీ మిరపకాయ వేసుకుంటున్నాము. కాస్త కరివేపాకు కూడా వేసుకుంటున్నామండి. పక్కకు తీసుకుందాం. ఇక తర్వాత మనము కోట్ చేసి పెట్టుకున్న వీటిని ఒక్కొక్కటిగా వేసుకుందామండి. ఒకదాని మీద ఒకటి పడకుండా విడివిడిగా మసాలా రాలకుండా వేసుకుంటున్నాము. వీటిని ఒక త్రీ ఫోర్ మినిట్స్ కొద్దిగా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత తీసేస్తున్నామండి. ఈ విధంగా అన్నీ వేయించేసుకోండి. వీటిని కాలిన తర్వాత తీసేస్తున్నాము. ఇలా అన్నీ తీసేసామండి. మనం చేసుకున్న మటను చక్కెరని ఈ విధంగా బౌల్లో వేసుకుందామండి. ఇలాగా ఫైనల్గా మన మటన్ చట్కారా రెసిపీ ఈ విధంగా తయారైందండి. చూడండి, చాలా బాగుందండి. నేను టేస్ట్ చేశాను, మీకు బాగా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ కూడా బాగుందండి. ఇలా పచ్చిమిర్చి, ఇలా కరివేపాకు వేయించి వేసుకున్నాము. మీరు ఆనియన్ తోటి నిమ్మకాయ తోటి కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఇది సాంబార్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబారుకు కానీ పప్పుచారుకు కానీ, లేదంటే మీరు ఇలాగైనా కూడా మనము తినేయవచ్చు, అంత బాగుందండి. మీరు కూడా టేస్ట్ చేయండి, మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.